హలో అండి, welcome to my channel. ఈరోజైతే మనము చార్మినార్ స్ట్రీట్ షాపింగ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా డైలీ వీడియోస్కి ఇయర్ రింగ్స్, టాప్స్ అవి ఇవి కావాలి కాబట్టి ఇంకా అటు కోటి కానీ ఇటు చార్మినార్ కానీ మనకైతే కొంచెం చీప్లో దొరుకుతాయి కాబట్టి మనకి ఇక్కడైతే షాపింగ్ చాలా బెటర్గా ఉంటుందండి. మనకి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ కాలేజెస్కి వెళ్ళే వాళ్ళకి కానీ మనకి చాలా తక్కువలో అయితే మంచి వెరైటీస్ వెరైటీ వెరైటీలో అయితే దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఇంకా డైలీ ఇలా డ్రెస్సెస్ కావాలనుకున్న వాళ్ళకి షాపింగ్ మాల్స్ అంటే ఇంకా అక్కడ రేట్ ఎలా ఉంటుందో మనకు తెలుసు. అందుకని ఇక్కడ ఇంకా మేమైతే మంత్లీ కానీ 2 మంత్స్కి ఒకసారి కానీ కోటి కానీ చార్మినార్ షాపింగ్కి అయితే వెళ్తుంటాం అన్నమాట. అలాగే ఆ విధంగానే ఇక్కడైతే ఈరోజు స్ట్రీట్ షాపింగ్కి అయితే వచ్చేసాము చార్మినార్లో. మేము వెళ్ళిన రోజు ఏదో అక్కడ గొడవ లాంటిది ఏదో సమ్ ఇష్యూ అయితే జరిగిందంట అండి. అందుకే చాలా ఖాళీగా అయితే ఉందన్నమాట. మామూలుగా అయితే ఇంత ఖాళీగా ఉండదు చార్మినార్ వచ్చేసి. అసలు పబ్లిక్ అయితే చాలా తక్కువ ఉన్నారండి. అక్కడ ఎవరినో అడిగాం కానీ హిందీలో ఏదో చెప్పారు, సరిగా అర్థం కాకుండా అయితే అయింది మాకు. అక్కడ హాస్పిటల్లో ఎవరో ఒక మినిస్టర్ ఎవరో ఉండేనంట. పోలీసులు అయితే చాలామందే ఉండే అన్నమాట ఆ రోజు. పోలీసులు అయితే చాలామందే ఉన్నారు. ఇంకా సరే వెళ్ళాం కాబట్టి సరేలే తొందర తొందరగా చూసుకొని వెళ్ళొచ్చేద్దాం అన్నట్టుగా ఇంకా వెళ్ళాం కాబట్టి ఇంకా తిరిగాం. అక్కడ పబ్లిక్ అయితే మరీ లేరు అన్నట్టు కాదు, కానీ ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళకైతే తెలుస్తుంది చార్మినార్లో చాలా పబ్లిక్ ఉంటారనమాట. మనకి చార్మినార్ అంటే బ్యాంగిల్స్కి పెట్టింది పేరు కాబట్టి, మనకి పండగలు కాబట్టి ఇప్పుడు ఇంకా చాలామందే ఉండేది. ఆ ఒక్కరోజు అయితే లేరండి. ఇంకా మేమైతే అలా తిరిగి చూస్తూ చూస్తూ అయితే ఇంకా నచ్చిన వాటి దగ్గర ఆగి కొనుక్కొని అలా అయితే వెళ్ళామన్నమాట. ఇంకా బ్లాక్ బీడ్ కలెక్షన్ చూడండి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. మనకి స్టార్టింగ్ 100 150 నుంచి అయితే ఇక్కడ బ్లాక్ బీడ్స్ అయితే ఉన్నాయి. బంగారం బంగారం ఎటు చూసినా బంగారమే కనిపిస్తుంది చార్మినార్లో. చాలా బాగున్నాయండి ఇవైతే బ్లాక్ బీడ్స్. నా దగ్గర కూడా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే చాలానే ఉంది. ఇంకా చూడండి బంగారం మనకు ఎలా వెలిగిపోతుందో. ఇక్కడ ఒక పాప చూడండి ఎంత క్యూట్గా ఉందో, నాకైతే భలే నచ్చింది ఆ పాప. ఇంకా ఫ్రాక్స్ అవి ఇవి అయితే చాలానే ఉంటాయండి. చూడండి ఇక్కడంతా కూడా మనకి బండి మీద పెట్టుకొని అన్నీ అమ్మే వాళ్ళు ఉంటారనమాట. మొత్తం వాళ్ళందరినీ అయితే ఖాళీ చేయించి ఒక సైడ్కి అయితే పంపించేశారనమాట వాళ్ళని. పబ్లిక్ అందుకే ఆ షాపింగ్ లేకపోవడం వల్ల పబ్లిక్ అయితే చాలా తక్కువ మంది ఉన్నారు.
ఇక్కడ ఇది వచ్చేసి మనకి చార్మినార్ ఫ్రంట్ సైడ్ నుంచి అన్నమాట. ఇక్కడ నుంచి చూడండి, చార్మినార్ కూడా ఇంకేదో కట్టడం చేస్తున్నట్టున్నారు, ఏదో వర్క్ అయితే సమ్ వర్క్ అయితే జరుగుతుంది. ఇంకా పిల్లలకి పెద్దలకి ఇక్కడైతే చెప్పులు, షూలు, ఇయర్ రింగ్స్ అండి. ఇక్కడైతే ఇయర్ రింగ్స్ నాకు చాలా నచ్చాయన్నమాట. నేనైతే ఇక్కడ ఒక 2 ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను, 2 పేర్స్. మనకి ఇవైతే ఫిక్స్ రేట్లో ఉంటాయండి, 60 రూపీస్ సమ్ అలా ఉండే, చాలా బాగా అనిపించినాయి అనమాట. 60 రూపీస్ అండి. ఈ 60 రూపీస్ పేర్స్లో నేనైతే ఒక 2 పేర్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఎలాగో నాకు డైలీ వీడియోస్కి అలా అవసరం ఉంటాయి కదా, మనకి కూడా అంతో ఇంతో కొంచెం మంచిగా కనపడాలి కాబట్టి ఇంకా ఇయర్ రింగ్స్ అయితే నేను ఒక 2 పేర్స్ అయితే తీసుకున్నాను అనమాట. మనకి స్ట్రీట్ షాపింగ్ అంటే చీప్గా చూసే వాళ్ళు కూడా ఉంటారండి, కానీ ఒక్కసారి స్ట్రీట్ షాపింగ్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది దాని విలువ. అన్నీ మనకు రీజనబుల్ ప్రైజెస్లో ఒకే దగ్గర కనిపిస్తుంటే అసలు చూడ్డానికే మనకి రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత బాగుంటుంది స్ట్రీట్ షాపింగ్ అంటే కూడా. మనకి షాపింగ్ మాల్స్లలో పోతే ఒక రకం రెండు రకమే చూడొచ్చు, కానీ ఇక్కడ వందలాది రకాలు ఉంటాయి మనకి ఏం కావాలన్నా కూడా. ఇలా దండలు, tops, bangles, side bangles, ear rings, clips, అసలు ఎన్ని రకాలు ఉంటాయో, ఇంకా అంత బాగుంటుందన్నమాట. కొనడానికి కాకపోయినా చూడడానికైనా వెళ్ళొచ్చండి. కొత్తగా మనకి స్ట్రీట్ షాపింగ్ తెలియని వాళ్ళు కూడా ఈజీగా వెళ్ళి షాపింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట చార్మినార్లో. ఎందుకంటే మనకి డైరెక్ట్ చార్మినార్ బస్ ఎక్కామంటే చార్మినార్ ముందే మనల్ని దించుతుంది అనమాట, ఇంకెక్కడికి నడవాల్సిన అవసరం లేకుండా. ఇంకా చార్మినార్ ముందు వెనక మొత్తం మనకి 1 కిలోమీటర్ దూరాన్ని అయితే మనకు కావాల్సిన షాపింగ్ మొత్తం చేసుకోవచ్చు. ఇంకా దూరంగా అయితే ఏముండదండి, దగ్గరలోనే మనకి షాపింగ్ అయితే ఉంటుంది. అయినా ఇవాళ రేపు చార్మినార్ షాపింగ్, కోటి షాపింగ్ తెలియని వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు బహుశా. ఇక్కడ చెప్పులు కూడా రకరకాల చెప్పులు అయితే ఉన్నాయండి. 150, 200 నుంచి స్టార్టింగ్ ప్రైస్ అని అయితే చెప్పారనమాట. ఇక్కడ కూడా ఒక చెప్పుల జత అయితే తీసుకున్నాం మేము. చూడండి, చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని కూడా వచ్చి షాపింగ్ అయితే చేస్తుంటారనమాట. ఎక్కువ ముస్లిం షాపింగ్ అయితే చాలా ఉంటుందన్నమాట వాళ్ళకి, ఎందుకంటే ఫెస్టివల్స్కి దండలు అవి చాలా బాగా హెవీగా రెడీ అవుతారు కదా వాళ్ళు, అందుకోసం వాళ్ళకైతే షాపింగ్ చాలా బాగుంటుంది ఇక్కడ. ఇంకా మనకి కూడా చాలా బాగుంటుంది అనమాట. చిన్నపిల్లలకి ఫ్రాక్స్ అవి ఇవి చాలా ఉంటాయండి. ఇంకా మధ్య మధ్యలో తినడానికి స్నాక్స్ కూడా ఉంటాయన్నమాట. ఇంకా మేమైతే తరచూ వెళ్తూనే ఉంటాము కోటి షాపింగ్ కానీ స్ట్రీట్ షాపింగ్ కానీ. ఇంకా మనకి బ్యాంగిల్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో చాలా మంచి మంచి వెరైటీ బ్యాంగిల్స్ అయితే ఉంటాయన్నమాట ఇక్కడ. మనకి ఇవే బ్యాంగిల్స్ అక్కడ స్ట్రీట్ షాపింగ్లో అడిగి చూడండి, మనకు షాప్లలో అడిగి చూడండి, చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి.
మనకు ఇవి వచ్చేసి 100 రూపీస్, 50 రూపీస్ అలా ఉంటాయన్నమాట బ్యాంగిల్స్ అయితే. ఇంకా ఇవి ఫిక్స్ రేట్లో అయితే ఉంటాయండి, వాళ్ళైతే తగ్గించారనమాట, ఫిక్స్ రేట్ అయితే ఉంటుంది. ఇంకా మనకు ఎన్ని సెట్స్ నచ్చితే అన్ని సెట్స్ తీసుకోవాల్సిందే అనమాట, బార్గింగ్ ఉండదు. ఫిక్స్ రేట్ అని లేని దగ్గర అయితే బార్గింగ్ చేయొచ్చండి. ఫిక్స్ రేట్ అని వాళ్ళు ముందే నోట్ పెట్టుకున్నారంటే ఇంకా వాళ్ళు తగ్గించారనమాట. ఇలా ఇవి ఈసారి అయితే నాకు ఇవి కొంచెం వెరైటీ దండల్లాగా అనిపించాయి అన్నమాట. ఆ బీడ్స్లలో, ఈ బీడ్స్లలో ఇవైతే కొంచెం వెరైటీగా అనిపించాయండి. మనకి కోరల్స్ లాగా అయితే అవి బీడ్స్ షేప్ అయితే ఉందన్నమాట. ఇదంతా చార్మినార్కి వన్ సైడ్ అండి. ఇంకా ఇటువైపు వచ్చిన తర్వాత ఇటువైపు కొంచెం పబ్లిక్ బాగానే ఉన్నారనమాట. ఇటువైపు పోలీసుల హడావిడి కానీ ఇంకా ఇట్లా అయితే ఏం లేదు, అందుకని నార్మల్గా మిడిల్లో కూడా పెట్టుకొని ఉన్నారు. చూడండి ఫ్లవర్ వాజెస్ ఎంత క్యూట్గా అనిపించాయో, చాలా బాగున్నాయండి ఫ్లవర్ వాజెస్. ఇంకా అవైతే మనకి రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయన్నమాట. అవి బార్గింగ్ కూడా చేసుకోవచ్చు ఫ్లవర్ వాజెస్ దగ్గర. చూడండి అటువైపు కొంచెం తక్కువ అనిపించారు జనాలు, ఇటువైపు కొంచెం బాగానే ఉన్నారు, మామూలుగానే ఉన్నారనమాట. ఇంకా బ్యాగ్స్ అండి, రకరకాల బ్యాగ్స్. మనం ఫెస్టివల్ కానీ, పెళ్ళిళ్ళు కానీ, పార్టీస్ కానీ, ఫంక్షన్స్ కానీ మనం ఉన్నప్పుడైతే బ్యాంగిల్స్ కోసం అయితే ఇంకా మనం అక్కడికే వెళ్ళాలండి. అసలు ఎంత చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. ఇంకా చూడండి పెద్ద పెద్ద బుట్టాలు కూడా 300 400 రూపీస్కి అయితే మనకి ఇస్తున్నారు వీళ్ళు. చాలా బాగున్నాయండి ఈ బండి మీద కలెక్షన్ అయితే మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్లో అనిపించాయి అన్నమాట. ప్రతి బండి మీద కూడా మనకి బ్లాక్ బీడ్స్, క్లిప్పులు, ఎన్ని రకాల క్లిప్పులు ఉంటాయో. ఇంకా చిన్నపిల్లల ఫ్రాక్స్ అయితే అసలు చెప్పనవసరం లేదండి. పెరిగే పిల్లలకైతే మనము ఇక్కడ రీజనబుల్ ప్రైజెస్లో ఫ్రాక్స్ అయితే తీసుకొని వాళ్ళకి వేస్తే చాలా అందంగా కనిపిస్తారు. ఎంత క్యూట్గా ఉంటాయో ఆడపిల్లల ఫ్రాక్స్ అయితే. ఇంక ఇక్కడైతే సమోసా అమ్ముతున్నారండి. బ్యాగ్స్ ఏది కావాలన్నా మనకి స్ట్రీట్ షాపింగ్లో దొరకనిదంటూ ఏమీ ఉండదండి. ఆల్ ఇన్ వన్ షాపింగ్ ఒకే దగ్గర అన్నమాట. అలా ఉంటుంది స్ట్రీట్ షాపింగ్ అంటే. ఇక్కడ వచ్చేసి పర్సులు అండి, మనకి హ్యాండ్ పర్సులు అనమాట, హ్యాండ్ పౌచులు, పర్సులు. ఇక్కడ కూడా ఫిక్స్ రేట్ అని చెప్పారనమాట. అడిగాం కానీ తీసేసుకోలేదు. ఆల్రెడీ కోటి షాపింగ్లో తీసుకున్నామని చెప్పాం కదా, ఇంకా అందుకని ఇక్కడ ఏం తీసుకోలేదన్నమాట. చాలా బాగున్నాయండి చూడడానికైతే, మంచి క్వాలిటీలో చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ కూడా హ్యాండ్ బ్యాగ్స్ అన్నమాట.
హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయండి. నా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే కంపల్సరీగా షేర్ చేయండి. చూడండి, పోలీసులు అయితే చాలా వెహికల్సే వస్తున్నాయి అన్నమాట. చాలామంది పోలీసులే ఉన్నారు. ఇంకా సరేలే అనేసి మేమైతే ఇంకా అక్కడ తొందరగానే ఒక 1 అవర్లో షాపింగ్ అయితే ముగించుకొని మదీనాకైతే వెళ్ళిపోయామండి. మధ్యలో వస్తుంటే ఈ క్లిప్స్ అన్నీ నా కోసమే ఉన్నాయేమో అనిపించిందండి. అసలు ఎంత అందంగా ఉన్నాయో ఈ క్లిప్స్ అయితే. కాకపోతే ఇంకొంచెం హెయిర్ పెరిగిన తర్వాత తీసుకుందామని ఇప్పుడైతే నేను ఏం తీసుకోలేదు. ఇంకా ఈ షాప్ ముందైతే నేను మీకు ఆ డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నవి చూయించినవి కూడా నేను ఆల్రెడీ వీడియో చేశానండి. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ మాత్రం చాలా సూపర్గా ఉన్నాయండి. ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. Thank you so much అండి.